హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా వందన వచనాలను అయిపోయినాయి, ఇక ముందుకు వెళ్ళిపోదాం. వాక్యం ఇందాక చెప్పేశాను కాబట్టి ఇక ముందుకు వెళ్ళిపోదాం. ఒకసారి చదువుకుందాం వాక్యాన్ని. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ మనం రెండు విషయాలను, ఇక్కడ కూడా మనం రెండు విషయాలని చాలా జాగ్రత్తగా గమనిస్తే, ఆ చిరక పుచ్చుకున్నాడంట. రెండవది ఆయన చేయవలసినటువంటి ఆ పనిని సమాప్తం చేశారంట. ఆ చిరక ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, మన దారుణమైనటువంటి మన యొక్క మనసు, మనం ఈ భూమి మీద చూడడానికి చాలా అందంగా చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులుగా కనిపిస్తూ ఉంటాం. కానీ మన మనసు ఎంత ఘోరమైనటువంటి విషంతో నిండిపోతుందో అది మన పక్కనున్న స్నేహితుడికి తెలిస్తే ఆ స్నేహితుడే మనల్ని 100 సార్లు పొడిచి చంపుతాడంట. అటువంటి ఘోరమైనటువంటి మనస్సు మనది. అటువంటి మనసు దేవుడు ఈరోజు చెప్తున్నాడు. మీకు ఒక విషయం చెప్తాను. ఇంగ్లాండ్ అనే ఒక దేశంలో అప్పుడు ఆ హాలీవుడ్లో ఒక గొప్ప యాక్ట్రెస్, అంటే ఆమె అప్పుడున్న కాలంలో చాలా గొప్ప యాక్ట్రెస్ అనమాట. ఆమె దేవుని వాక్యాన్ని వినాలని ఆశపడింది. ఆశపడినప్పుడు ఆ యొక్క ప్రధానితోనే ఫోన్ చేయించి డిఎల్ మూడీ గారి చేత కొంత సమయాన్ని అంటే ప్రార్థన చేయించుకోవాలని ఆమె ఆశపడింది అనమాట. ఆశపడినప్పుడు డిఎల్ మూడీ గారు ఇష్టపడలేదు, కానీ దేవుడు వెళ్ళమని ఆయన్ని ప్రోత్సహించారంట. ఎందుకంటే ఆమె యాక్ట్రెస్, ఆమె ఎటువంటి పరిస్థితుల్లో ఉంటుందో తెలియదు, ఏదో వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతే చాలని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రార్థన చేయడం అనేది ఎంత విలువైనటువంటి విషయమో వాళ్ళకి అర్థం కాదు కదా తండ్రి అని అడిగినప్పుడు, నువ్వు వెళ్ళు, ఆమెతో మాట్లాడు అని దేవుడు ఆమెతో చెప్పాడంట, ఆయనతో చెప్పాడంట. ఆయన ఆమె యొక్క బంగ్లాకి వెళ్ళినప్పుడు ఎంతోమంది ఫోటోగ్రాఫర్లు, ఎంతోమంది జూనియర్ ఆర్టిస్టులు, ఎంతోమంది మేకప్ వేసేవాళ్ళు, ఒక చిన్న సైజు నరకంలాగే ఆ యొక్క ఇల్లు ఉందన్నమాట. అటువంటి ఇంట్లోని ప్రవేశించి ఆయన ఒక చిన్న రూమ్లోనికి వెళ్ళి ఆడ కూర్చున్నాడంట. ఆమె వెయిట్ చేయించింది, దాదాపు 2 గంటల పాటు ఆయన వెయిట్ చేయించి, ఇక రమ్మని చెప్పి చెప్పండి అని అన్నప్పుడు ఆయన వెళ్ళారంట. వెళ్ళినప్పుడు ఒక కాఫీ తీసుకొచ్చి ఆయన ముందు పెట్టి, తాగండి అని చెప్పి ఆమె చెప్పిందంట. ఆయన చెప్పినప్పుడు ఆయన సగం కాఫీ తాగి ఆమెకి అందించాడంట. ఆమె you scoundrel, నేనేమనుకుంటున్నావు అసలు నేనంటే, నువ్వు తాగిన కప్పు నాకు ఇస్తావా అని అన్నప్పుడు, మరి నీ జీవితం ఎలా ఉంది? మలినమైపోయినటువంటి నీ జీవితాన్ని దేవునికి ఇవ్వాలని నువ్వు అనుకోవట్లేదా? నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధంగా మార్చబడి, ఎప్పుడైతే నువ్వు నీకున్నటువంటి ప్రతి ఆ యొక్క లోక సంబంధమైనటువంటి కార్యాలన్నింటినీ విడిచిపెట్టి నాకు ఫోన్ చేయి, అప్పుడు వచ్చి నేను నీకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తానన్నప్పుడు ఆమె అప్పటికప్పుడు మోకాల్లోని జలజలా కన్నీళ్లు రాల్చి ఆమె ఆ హృదయాన్ని చింపుకొని అప్పుడే నెక్స్ట్ డేనే ఆమె బాప్తిస్మం తీసుకుంది అని చెప్పి చరిత్రలో చెప్పబడి ఉంది. అటువంటి మనస్సు మనది. దేవుడు ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఆ చిరక పుచ్చుకొని, అంటే అటువంటి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వారిని కూడా దేవుడు అడుగుచున్నాడు, కోరుతున్నాడు. ఆయన ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎప్పుడైతే అటువంటి మలినమైనటువంటి వారిని కూడా తీసుకొని ఆయన రక్తము చిందించి పరిశుద్ధపరిచి వారిని గొప్ప దైవ జనాంగంగా మార్చి ఈ లోకం ముందు అద్భుతమైనటువంటి జ్యోతులుగా తయారు చేస్తాడు. ఆయన చేసినటువంటి విషయాలు మనం తెలుసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. అలాగే రెండోది సమాప్తమైనది. సమాప్తమైనది అని ఆయన తలంచారు. అంటే ఆయనకు ఒక విషయం ఎప్పుడో చెప్పబడింది, ఒక పని ఆయనకు అప్పగించబడింది. ఒక్కసారి రండి, ఆ పని ఏంటో మనం తెలుసుకొని ముందుకు వెళ్ళిపోదాం. చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ భూమిలో దేవుడు 6 రోజులు అనగా పశుపక్షాదులను, జంతు జీవజలాలను, సూర్యచంద్ర నక్షత్రాలను, ఆ ఎగిరే పక్షులను, అలాగే నదులు, సముద్రాలు, ఆ యొక్క పచ్చగడ్డినిచ్చే చెట్లు, ఇలా అన్నిటినీ చేసుకుంటూ వచ్చి 6వ రోజు మనిషిని తయారు చేసి ఆ మనిషికి ఆదాము అని పేరు పెట్టి ఆదాముకి ఒకే ఒక్క మాట చెప్పాడు. ఆదాము, నువ్వు ఈ యొక్క ఏదైనా తోటలో ఉన్న ప్రతి పండును నువ్వు తినొచ్చు, మంచి చెడ్డల తెలివినిచ్చు పండును మాత్రం నువ్వు తినడానికి వీల్లేదు, అది నువ్వు తిన్న రోజున నిశ్చయముగా మరణిస్తావు అని ఆయన చెప్పారన్నమాట. ఆయన చెప్పినప్పుడు ఆదాము, సరే తండ్రి, నువ్వు నా తండ్రివి, నీ మాటకు నేను విధేయుడిని అని చెప్పి ఆయన చక్కగా ఆ యొక్క ఏదైనా వనాన్ని సిద్ధపరచుకుంటూ ఆ యొక్క ఏదైనా వనంలో ఆయన దగ్గరికి వస్తున్నటువంటి ఆ పశువులకు, పక్షులకు, క్రూర మృగాలకు ఆడుకుంటూ ఆడుకుంటూ వాటికి సరదాగా పెట్టిన పేర్లే ఈరోజు కూడా మనం వాటిని పిలుస్తూ ఉన్నాం. అలా ఆయన చక్కగా దేవుని పనిలో వ్యవసాయం చేసుకుంటూ ఉండిపోతున్నప్పుడు ఈయనకు ఒకటి తక్కువగా ఉందని దేవుడు భావించి ఆయనకు హవ్వను తీసుకుని వచ్చి ఆయన పక్కన నిలబెట్టి ఆమెకు ఆ ఇద్దరిని జత చేశారు. జత చేసినప్పుడు వీళ్ళిద్దరు చక్కగా వారి యొక్క పరిస్థితిని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు హవ్వమ్మ గారికి ఈ విషయం తెలియదు.
మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షం అనే సంగతి తెలియదు. ఆమె ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నుంచొని చూస్తూ ఉన్నప్పుడు అక్కడకు మనకన్నీ తెలుసు, అక్కడికి ఒక సర్పం రావడం, ఆ సర్పం ఆ యొక్క ఆదాముతో మాట్లాడడం, ఇది నిజమా అని చెప్పడం, మీ కన్నులు వెలిగించబడతాయండం, మీరు దేవదూతల్లా మారిపోతారు అని చెప్పడం, ఇవన్నీ మనం చెప్తూ ఉన్నప్పుడు ఆమె ఎప్పుడైతే ఆ పండును కోసిందో అప్పుడు పరలోకంలో ఒక మీటింగ్ స్టార్ట్ అయింది. అప్పుడే ఒక పని మొదలు చేయబడింది. అదేం పని అంటే, అందరినీ దేవుడు పిలిచి, ఇదిగో మనం సృష్టించినటువంటి భూమి తల్లకిందులైపోతుంది, మన అధికారము నుండి లోకాధికారి చేతుల్లోనికి వెళ్ళిపోబోతుంది, ఇప్పుడు ఏం చేద్దాం అని అన్నప్పుడు దానికి చాలా కారణాలు ఉన్నాయి. చిట్ట చివరి ఒక కారణాన్ని అక్కడ చెప్పబడింది ఏంటంటే, వారి కొరకు రక్తము చిందింపబడి వారి దోషాన్ని పరిహరించి వారిని మళ్ళీ నడినెత్తి నుండి అరికాలి వరకు పరిశుద్ధపరిస్తే వారు మళ్ళీ పవిత్రులుగా మార్చబడతారు, అప్పుడు దేవుని యొద్దకు చేర్చబడతారు. ఇది అక్కడ జరిగినటువంటి సందర్భం. అంటే అక్కడ ఎన్నో చిత్రహింసలు ఉంటాయి, మరణము ఎదుర్కోవలసి వస్తుంది, తల తెగగొట్టబడవలసి వస్తుంది, రక్తము చిందింపబడవలసి వస్తుంది అని అక్కడ చెప్పబడినప్పుడు అక్కడ ఉన్న ఎవ్వరూ దానికి ఒప్పుకోలేదు. కాబట్టి మన దేవుడైనటువంటి యెహోవా యొక్క దైవకుమారుడైనటువంటి యేసు ప్రభు వారు ఆ బాధ్యతను తీసుకొని నేను చేస్తాను అని చెప్పారని చరిత్రకారులు కొంతమంది చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క అప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క హవ్వమ్మ గారు ఆ యొక్క పండును తెంపిందో, ఆ పండును తెంపినప్పుడు ఇక్కడ ఈ యొక్క విధానం చేయబడింది. హవ్వమ్మ గారు ఎప్పుడైతే తాను తిని ఆదాము గారికి కూడా ఆ పండును పంచిపెట్టిందో వారి నేత్రాలు వెలిగించబడ్డాయి, వారు దిగంబరులు తెలియచేయబడ్డారు. ఆ కచ్చడపు ఆకులను తీసుకొని వారికి చుట్టుకొని ఉన్నారు. దేవుడు దాన్ని ఎంత మాత్రము దాన్ని గ్రహించలేదు, సహించలేదు. దేవుడు ఎంత మాత్రము దాన్ని సహించలేదు. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి విధానం వేరు, వీళ్ళు ముందుకు వెళ్ళినటువంటి విధానం వేరు. కాబట్టి ఆ యొక్క దేవుడు ఆ యొక్క అంజూరపు ఆకులను తీసివేసి ఒక నిష్కల్మషమైనటువంటి పవిత్రమైనటువంటి గొర్రెపిల్లను అక్కడ వధించారు. వధించి రక్తమును చిందించి దాని తోలును తీసి వీరికి బట్టలుగా వారికి చేర్చబడ్డారు. అక్కడ మొదలైందండి. అక్కడ మొదలైనటువంటి ఆ యొక్క పని యేసు ప్రభువుల వారు మరణించేంత వరకు రాబడింది. ఇక అది ఒక సాదృశ్యం మాత్రముగానే ఉంది. కానీ దానికి ఖచ్చితంగా జరిగి తెరవలసినటువంటి సందర్భం ఒకటి వచ్చింది. అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీదకి, అప్పటికే ఈ భూమి అంతా ఘోరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. భూమి అత్యంత నాశనకరమైనటువంటి సందర్భంలోనికి వెళ్ళిపోయినప్పుడు అంత్యకాలములలో మన ప్రభు అయినటువంటి యేసు ప్రభుల వారు ఈ భూమి మీద పుట్టారు. పుట్టి 30 సంవత్సరాల పాటు ఆయన ఎవరికి కనిపించకుండా తల్లిదండ్రులకు విధేయులై దేవుని నామ ధ్యానాన్ని చేస్తూ ఎంతో గొప్పగా బ్రతుకుతూ 30వ సంవత్సరంలో బయటికి వచ్చి బాప్తిస్మాన్ని పొంది ఎంతోమంది మాదిరిని చూపించారు. ఈరోజు బాప్తిస్మం పొందడానికి ఎందుకు భయపడుతున్నారో నాకు నిజంగా అర్థం కావట్లేదు. ఎందుకంటే బాప్తిస్మం నాకు నా బాధ, ప్రతి ఒక్కరూ బాప్తిస్మం తీసుకోవాలి, అందరం పరలోకంలో ఉండాలి అనేది నా కోరిక. అందుకే నేను ఎక్కువగా బాప్తిస్మం గురించి చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే ఆయన బాప్తిస్మం పొంది అది మాదిరిగా ఏ పాపము లేని దేవుడే బాప్తిస్మం పొందితే, ఎన్నో పాపాలతో కల్మషమైపోయినటువంటి మనం బాప్తిస్మం పొందడానికి ఎందుకు ఆలోచిస్తున్నాం? అలా ఆయన బాప్తిస్మం పొంది ఎందుకు కనీసం వారిని జనాభా లెక్కల్లో కూడా చూడనటువంటి కొంతమందిని ఎన్నుకుని వారిని తన శిష్యులుగా చేసుకుని ఎన్నో విలువైనటువంటి మర్మాలను బోధించి వాళ్ళని ఆత్మీయులుగా బలపరిచి అద్భుతమైనటువంటి పరిస్థితుల్లో ఎన్నో లోపాలు ఉన్నప్పటికీ కేఫాని అంటే పేతుర్ని ఎప్పుడు చలించిపోతూ ఉంటాడు. ఒకరోజు ఒకలా ఉంటాడు, ఇంకో రోజు ఇంకొకలా ఉంటాడు. అలాంటి కేఫాన్ని బండలా మార్చేటటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్ళి ఆయన సిలువలోనికి చేర్చబడ్డారు. ఆయన సిలువలోనికి చేర్చబడ్డానికి ఎంతో ఈ యొక్క పని మొత్తం ఆయన చాలా జాగ్రత్తగా ఆ పనిని జరిగించుకుంటూ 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 ఆ యొక్క సిలువ దగ్గరికి ఆయన చేర్చబడ్డారు. మనం చాలా జాగ్రత్తగా బైబిల్ గ్రంథాన్ని చదివితే బైబిల్లో 4 సువార్తలు ఉంటాయి. 4 సువార్తల్లో మనం 100% దాన్ని తీసుకుంటే 40% ఈ యొక్క దేవుడు పుట్టాడు, ఆయన యొక్క కార్యాలు చేశారు, ఆయన స్వస్థతలు చేశారు, ఆయన ఎంతోమందిని దీవించారు, ఎంతోమందిని బలపరిచారు, ఎంతోమందిని మంచిగా మార్చారు అని చెప్పబడ్డాయి. కానీ 60% ఆయన శ్రమల గురించే చెప్పబడ్డాయని బైబిల్లో ఉంది. 60% ఆయన ఎప్పుడైతే ఆ యొక్క గెత్సెమనే తోటలోనికి వెళ్తాడో అక్కడ నుండి హృదయ విదారకమైనటువంటి సందర్భాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అందుకే అన్ని వచనాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. కాబట్టి ఆయన పనిని ముగించడానికి రక్తమును చిందించి ప్రాణమును అర్పించి ఈ యొక్క అక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మళ్ళీ బలపరిచారు. ఆయన పనిని సమాప్తం చేశారు. మనం ఇదే మాట ఒక సందర్భంలో జాగ్రత్తగా గమనిస్తే 1వ పేతురు 2వ తిమోతి 4వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట చెప్పబడుతుంది.
2వ పేతురు 4వ అధ్యాయము 7వ వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని.
నా పరుగు కడముట్టించి విశ్వాసము కాపాడుకొని.
చాలా మనం గమనిస్తే మన ప్రభు అయినటువంటి ఆ ప్రభువు మంచి పోరాటాన్ని ఆయన కూడా చేశాడు. ఆయన విశ్వాసంలో ఉంటూ ఆయన పనిని ఎలాగైతే ముగించాడో, ఆయన తర్వాతి తరం అయినటువంటి పౌలు గారు ఈ మాట చెప్పడానికి ఎన్ని గుండెలు కావాలంటే ఒక మనిషికి. ఈ మాటలు అంతమంది జనంలో ఈ లేఖనాల్లో చేర్చబడాలి అని చెప్పాలి అంటే అసలు మామూలు విషయం కాదు. ఆయన అక్కడ చెప్తున్నాడు, మంచి పోరాటం పోరాడాను, నా పరువు గడముట్టించాను, నా కోసం జీవ కిరీటం సిద్ధము చేయబడి ఉన్నది. ఈరోజు దేవుడు మనందరిని అడుగుతున్నాడు, మనందరికీ ఒక పనిని అప్పగించాడు ఆయన. ఎప్పుడైతే ఆ 12 మంది అపోస్తలులకు మాత్రమే కాదు, అలాగే పౌలు గారికి మాత్రమే కాదు, మన కోసం ఎంతో ప్రార్థిస్తున్నటువంటి మన సువార్థికులు, ప్రసంగికులు, సేవకులు మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయన ఒక పనిని అప్పగించాడు. ఆ పని ఏంటంటే ఆత్మల రక్షణ. మనం ఎక్కడ ఉంటే అక్కడ ఒక ఆత్మను పట్టుకోవడం, వారితో చక్కగా మంచిగా ఉండడం, వారిని దైవ సన్నిధికి నడిపించడం, వారి అక్కర్లను తీర్చడం, వారికి సంబంధించినటువంటి ప్రతి విషయాల్లో వారికి ఇబ్బంది కలిగించకుండా వారి ఆత్మను చాలా జాగ్రత్తగా సన్నిధానికి తీసుకుని వస్తే ఆ తర్వాత పనిని సేవకులు చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయం, గొర్రెలే గొర్రెల్ని కంటాయి, కాపరులు ఆ గొర్రెలను కాపాడతారు. గొర్రెలు, ఇప్పుడు మనము విశ్వాసులం, మనం గొర్రెలు. మన పక్కన ఎంతో మంది తిరుగుతూ ఉంటారు, వాళ్ళందరూ గొర్రెలు. ఆ గొర్రెలను మనం తీసుకొని వచ్చి మందిరానికి తీసుకుని వస్తే చక్కగా వారి పనిని వారు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, మనం మాత్రం చక్కగా ఏ పని లేనట్టు, మనకేం బాధ్యత లేనట్టు మనం ఈ లోకంలో తిరుగుతూ ఉన్నాం. వారు మాత్రం ఆత్మల సంపాదన కోసం చాలా భారంగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరిని రక్షించడం నీ బాధ్యత. దేవుడు ఎలాగైతే ఆయన పనిని సమాప్తం చేశాడో, నీకు ఇచ్చినటువంటి పనిని కూడా సమాప్తం చేయాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.